హలో ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మా బాబుని మేరీ డిశ్చార్జ్ అయింది కదా, ఇంటికి తీసుకొని వచ్చేసాను. ఇదిగోండి కుట్టి, ఇదిగో బాబు డిశ్చార్జ్ అయితే ఇంటికి తీసుకొని వచ్చేసాను, పడుకున్నాడు. ఈ అమ్మాయి ఛానల్ మేరీ గారు. ఓకే ఫ్రెండ్స్, బాబు నిద్రపోతున్నాడు. నా చిన్న హౌస్, చిన్న హౌస్లో బాబు నిద్రపోతున్నాడు. మీకు ఆల్రెడీ హాస్పిటల్లో వీడియో వీడియో అప్లోడ్ చేసినట్టున్నా. నా వీడియో మాత్రం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి కొంచెం ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మీరు కూడా బాబుకి అమ్మాయి అయినా సరే అబ్బాయి అయినా సరే అలా కిట్టు దోంతర దోమల లాంటి కిట్టు తీసుకోండి, ఏదో ఒకటి పనికి వస్తూ ఉంటుంది. మా బాబు లేచినట్టున్నాడు, ఏడుస్తున్నాడు. మీరు తీసుకో, లేచినట్టున్నాడు, ఏడుస్తున్నాడు. ఓకే ఫ్రెండ్స్, వీడియో మాత్రం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, అప్పుడు మీకు మా చేలో ఇది కంది చేను కూడా చూపించాను కదా, అది కూడా పక్కనే చేను పక్కనే అయితే అది కూడా ఎంత హైట్ వచ్చేసి కందికాయలు ఫస్ట్ ఎలా ఉంటాయి అది కూడా చూపిద్దామని తీసుకొచ్చా. కుట్టి ఇదిగో ఇదిగో కుట్టి ఇదిగో చూపి, ఇది ఇలా పట్టుకో, నాకు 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 చూపి వస్తాను నేను అందులో. మరి నన్ను వాక్ చేయి. ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. నాకల్లి చూపి, నేను కనపడుతున్నాను అందులో?
కనబడుతున్నావులే.
ఇదిగోండి ఇదిగోండి కంది చేను చూసారా ఎంత హైట్ వచ్చేసిందో. నామే నేనే సిక్స్ ఫీట్ ఫైవ్ ఫీట్ ఉన్నారా అనుకుంటే నాకంటే వెళ్ళిపోయింది. ఇది ఇప్పుడు నేను చూపిస్తాను. ఇదిగోండి, నేను six feet five and half అంటే నన్ను మించిపోయింది ఇంకా. ఇదిగోండి ఫస్ట్ హాఫ్ కందికాయలు ఇలా ఇలా ఉంటుంది. ఇదిగోండి ఇలా వచ్చేస్తాయి కందికాయలు. ఇంకా ఇలా ఒక మొక్క కన్ని కంది కింటా వచ్చేసి బాగా మంచి రేట్లు పలుకుతాయి, రైతులకు బాగా ఐడియా ఉంటుంది. కింటా వచ్చేసి ఎంత ఎంత ఉంటుందని. ఇదిగోండి అలా పూత వస్తుంది ఫస్ట్, అలా పూత వచ్చేసి తర్వాత ఇలా కాయలు వచ్చేస్తాయి. ఇలా పూత వచ్చేస్తుంది ఫస్ట్.
ఇలా పూత వచ్చేసి తర్వాత కాయలు ఇవి. బహుశా ఇంకోసారి మందు కొట్టాలనుకుంటా బాగా లావు రావడానికి. యాక్చువల్గా ఇది న్యాచురల్ పంట, కెమికల్స్ ఏం యూజ్ చేయని న్యాచురల్ పంట అన్నమాట. కెమికల్స్ యూజ్ చేయని న్యాచురల్ పంట. ఇదిగోండి మొత్తం దాదాపు టూ ఏకర్స్ ఉంటుంది. ఒక ఎకరంలో మొ జొన్న, ఒక ఎకరంలో కంది. ఓకే ఫ్రెండ్స్, ఓకేనా ఫ్రెండ్స్, ఓకేనా? ఇదిగోండి అటు వచ్చేసి జొన్న, అటు వచ్చేసి కంది. వీడియో మాత్రం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ప్లీజ్ సబ్స్క్రైబ్, కుదిరితే షేర్ కూడా. ఓకే సరే ఉంటా మరి ఫ్రెండ్స్, బాయ్.